ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి. అందుకాయన వాటిని నా యొద్దకు తెండని చెప్పి దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సుమారు ఇరవై వేల మంది ప్రజలు, అది అరణ్య ప్రదేశము, ప్రొద్దుగుంగుచున్నది, వారికి భోజనము లేదు, ప్రజలు ఆకలితో ఉన్నారు, పరిస్థితి చాలా నిరాశగా ఉన్నది. ప్రభువు తన శిష్యులతో మీరే వారికి భోజనము పెట్టుడి అని అంటూ ఉన్నాడు. అప్పుడు వారి యొద్ద ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే ఉన్నవి. శిష్యులు ఇవి ఏ మాత్రము చాలవు కదా. శిష్యుల అనుమానము, బలహీనత ఇక్కడ మనము చూస్తున్నాం. అయితే వారితో ఉన్నవాడు క్రీస్తు సమస్తమునకు అధిపతి, సృష్టికర్త, ఆయనకు అసాధ్యమేమీ లేదు అన్న విషయము వారు మరిచారు. వారు అల్ప విశ్వాసులు, ప్రభువుతోనే ఉన్నారు కానీ ఆయన శక్తిని ఎరగని వారు. మనము కూడా ఇలాగే చిన్న సమస్య ఎదురైనప్పుడు ఆయనకు అప్పగించకుండా ఈ శిష్యుల వలె భయపడతాము, నిరాశ చెందుతాము. అయితే ప్రభు వాటిని నా యొద్దకు తెండి అని అంటూ ఉన్నాడు. వేల మంది ప్రజలు తృప్తిగా తినగా పన్నెండు గంపలు మిగిలాయి. నిరాశ, అనుమానము, అసంతృప్తి విజయముగా మార్చబడింది. అవి చిన్నవే గాని అవి ప్రభు చేతిలో ఉంటే సమృద్ధి. మన ప్రతి సమస్య, ఇబ్బంది ఆయనకు అప్పజెప్పుదాం. అయితే వారు తెచ్చిన వాటిలో మూడు సంగతులను మనము ఆలోచన చేద్దాం. మొదటిది, ఇవి వారి సొంతము కాదు. మనము కలిగి ఉన్నవి అవి ఏమైనను మనవి కావు. అది చదువు కావచ్చు, ఉద్యోగము, మంచి ఇల్లు, వెండి, బంగారము, డబ్బు, మనం ఉపయోగించు వాహనములు, అన్నిటికంటే ముఖ్యముగా భార్యా పిల్లలు, ఇవేవి మనవి కావు. అన్నీ ప్రభువు ఇచ్చినవే, మన సొంతము కాదు. మనము వీటిని స్వార్థముగా మన సొంతానికే ఉపయోగిస్తూ ఉన్నాం. ఇది మంచిది కాదు. వీటన్నిటిని మనకిచ్చిన ప్రభు కొరకు ఏమైనా ఉపయోగించుచున్నామా? ఆ చిన్న పిల్లవాడు ఆ చిన్న మూట తన కొరకే ఉంచుకుంటే తన కడిపే నిండేది. అయితే ప్రభువుకిచ్చి వేల మంది తృప్తిపరచబడడానికి కారకుడయ్యాడు.
నాడు ఆ పిల్లవాడు ఒక్కడేనా ఆహారము తెచ్చుకున్నది? ఇంకా ఎందరో తెచ్చుకుని ఉంటారు. అయినా వారివ్వలేదు కదా. వారు స్వార్థపరులు, అంతా తమకే. ఈ స్వార్థపరుడవు నీవేనా? ఆలోచించుకునము. రెండవదిగా, ఇవి చాలా తక్కువే, మన దృష్టిలో ఇవి స్వల్పమే, సమృద్ధిగా లేవు. అయినా ప్రభువుకు చాలా విలువైనది. మనకున్నవి స్వల్పమైనను ప్రభువుకి ఇవ్వాలి, ప్రభువుకే సమర్పించాలి. ఆయన వాటిని చక్కగా ఉపయోగిస్తాడు. అవి ప్రభువు చేతిలో విరవబడాలి. అనగా ప్రభువు నమ్మిన మనలో అతిశయము, అహంభావము, గర్వము, నేను అనునవి ఉండకూడదు. ఆ బహుజన సమూహమునకు ఆహారము పెట్టడము ప్రభువుకు అసాధ్యము కాదు. సర్వ సృష్టికి పెట్టగలడు. కానీ వారికి మీ ద్వారా తృప్తి కలగాలని ప్రభు ఎదురు చూస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో మన దగ్గరనున్న ఈ స్వల్పమునే ప్రభువుకి ఇద్దాం. మూడవది, ఇవి వారి యొద్ద ఉన్న శ్రేష్టమైనవి. మన యొద్దనున్న శ్రేష్టమైనది తనకివ్వమని ప్రభు అడుగుచూ ఉన్నాడు. ప్రభువుకి ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నామా? ఆ పిల్లవాని పేరు తెలియదు, అయినా విశ్వాసవీరుడయ్యాడు. నీవు కూడా ప్రభు దృష్టిలో గొప్పవాడివే. స్వార్థము లేకుండా నీకున్నవే ప్రభువుకిచ్చి అనేక మంది ఆత్మీయముగా మేలు పొందడానికి కారకుడవు కావాలి. ప్రభువును మహిమపరచాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.